మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం గురువుగారు.
స్వామి శరణమమ్మ శరణమయ్యప్ప.
గురుగారు, కొంతమంది ఇష్టపడి పెళ్లి చేసుకుంటారు. కానీ కొంతకాలం తర్వాత ఇద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చి ఇట్లా విడిపోయి దూరంగా ఉంటారు. తర్వాత కలవాలి అన్నా కలవలేరు కదా గురుగారు. ఇట్లా విడిపోయిన భార్య భార్యాభర్తలు మళ్ళీ కలుసుకోవడానికి ఏమన్నా చిన్న చిన్న రెమెడీస్ మీ దగ్గర ఏమైనా ఉన్నాయంటాయా గురుగారు?
ఓకే అమ్మా, ఖచ్చితంగా మన ప్రేక్షకులందరూ ఆనందంగా హ్యాపీగా ఉండాలని కదా ఇష్టపడతారు.
ఆహా!
ఇష్టపడి ఆనందంగా ఉండాలని ఆలోచనతో ఉంటారు.
అవునవును.
సరే, దిష్టి దోషం పరంగా ఇంకో దోషం పరంగా పరంగా వాళ్ళు విడిపోయి దూరం అవుతారు.
ఏదో దోషం పరంగా విడిపోతారు. అవును.
ఇద్దరు కూడా కలవాలని ఉంటుంది, ఈగో ప్రాబ్లం దూరం అయ్యారు.
దూరం అయిపోతారు.
అసలు ఆ ఈగోని తీసేసి
సో, ఆ ఇగో కారణంగా మళ్ళీ కలవలేకపోతారు.
ఈగో దూరం అయిపోయి మళ్ళీ దగ్గర తెచ్చే కొన్ని వస్తువులు ఉంటాయి. ఈగోని తుడిచేది, దాన్ని వశీకరణ అనకూడదు.
ఓకే.
ఇది కూడా ఏదైనా ఇష్టమైన దగ్గర రావడమే, డబ్బు కానీ ఏదైనా వశం చేసుకోవడమే
ఆ! దీన్ని అంటే ఈ వశీకరణ లాంటివి కాకుండా ఏంటంటే విడిపోయిన భార్యాభర్తలను దగ్గర చేయడానికి ఏమైనా మంచి ఒక రెమెడీ లాంటిదంతే.
చేయొచ్చు. అదే నేను కూడా అదే చెప్తాను. మీరు మీరు అనుకోవాలి, మీరు వశీకరణ ఇది అనుకో, అదే అనుకో, అది అనుకోవద్దు అసలు, అలా అనవద్దు కూడా అనమాట.
<laughs> అది వశీకరణం కాదు. <laughs> అవునవును.
అది అనే ఇష్టమైన వాళ్ళతో అంటే హ్యాపీగా ఉండడానికి, ఏదో ఏదిగో ప్రాబ్లం వల్ల దుష్టగ్రహ ప్రాబ్లం ఏదో పరంగా దూరమైన మళ్ళీ ఆనందంగా ఇష్టపడ్డ వాళ్ళు ఏదో దూరమైన వాళ్ళ దగ్గర కావడానికి, తల్లిదండ్రులు కావచ్చు, అంటే తల్లి కొడుకులు కావచ్చు, తల్లి బిడ్డలు కావచ్చు, అక్కచెల్లెలు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళందరూ కూడా మళ్ళీ ఇష్టపడ్డ వాళ్ళు దూరమైన వాళ్ళ దగ్గర రావచ్చు.
అవును. అవునవును. అవునవును. అవును. కుటుంబంలో ఎన్నో గొడవలుంటాయి. అవునవును.
దగ్గర రావడానికి దీన్ని అష్టమోహిని అంటారు.
హ్మ్. అంటే విడిపోయిన కుటుంబాలు గూడా మళ్ళీ కలవడాన అంతే.
మళ్ళీ కావడం అష్టమోహిని అంటారు. దాని మొత్తం టోటల్ డీటెయిల్స్ చూపిస్తుంది, అది ఎలా పనిచేస్తుంది, ఏం కాదు ఏమన్నట్టుగా మీరు దాన్ని చూడండి.
ఓకే. హ్మ్.
కొన్ని ఎనిమిది మూడు రకాల మోహిన్లు ఉంటాయి, ఇవి అష్టమోహిన్లు అని ఉంటాయి. ఈ అష్టమోహిన్లన్నీ కూడా మేము ఇవన్నీ కూడా మనము ఇది చేస్తున్నాం అన్నమాట. అట్లా ఎనిమిది రకాల మోహిన్లు ఉంటాయి. ఎనిమిది రకాల మోహిన్లన్నీ కూడా ఒక దగ్గర మనము ఈ ఎనిమిది రకాల మోహిన్లన్నీ కూడా ఉంటాయి కదా, ఈ మొత్తం ఏర్పాటు చేసేసి వీటిని ఏం చేస్తామంటే మనము ఇలాంటి రోజ్ వాటర్ ఉంటుంది, rose Water గ్లాస్లో పోసేసి ఒక చిన్న తాయిత ఉంటుంది కదా, వెండి తాయిత, ఏ రోజు మంచి రోజ్ వాటర్ సరిపోతుంది.
ఓకే. Rose water. హ్మ్. ఏ రోజ్ వాటర్ అయినా పర్వాలేదా? ఆ!
ఇది అన్నట్టు పేరు ఏదో ఒకటి అట్లా చూపిస్తాం రోజ్ వాటర్.
ఏదైనా ఒక రోజ్ వాటర్. ఆ!
అయితే దీన్ని మనం ఒక వెండి తాయిత కానీ ఏదైనా బాక్స్లోకి వేసుకొని అందులో ఎనిమిది మోహిన్లు ఏ ఉద్దేశంతో నువ్వు మెడలు వేసుకుంటున్నావు అదే జరుగుతుంది అన్నమాట.
ఓకే.
ఏది కోరుకుంటున్నావు, ఇప్పుడు పలానా మా తమ్ముడు దగ్గర రావడము, మా భర్త దగ్గర రావడము, మా భార్య హ్యాపీగా ఉండడము, మేము ఇద్దరు భార్య భర్తలు బాగుండడము, తల్లిదండ్రులు మేము బాగుండాలి, ఏదో బాగుండాలి అనుకుంటారో ఆ సంకల్పంతో ఈ వాటర్లో ఇలా పెట్టేసేయాలి. ఇది అంటే కొంచెం ఎనిమిదే ఉంటాయి, చాలా చూపిస్తున్నాను నీకు, ఎనిమిది మోహిన్లే ఉంటాయి అన్నమాట.
హ్మ్. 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 ఓకే.
అష్టమోహిని, రాజమోహిని, కామిని, మన్మోహిని అని ఉంటే పేర్లు, అట్లా అన్ని మోహిన్లు ఎనిమిది మోహిన్లు ఇట్లా పెట్టేసేయాలి.
హ్మ్. హ్మ్.
ఇట్లా రాజ వన్మోహిని అవన్నీ ఉంటాయి అన్నమాట.
హ్మ్.
అట్లా ఆ మోహిన్లన్నీ కూడా ఇలా మనం చేయడం వల్ల అవన్నీ కూడా అనుకుంటే పెట్టేస్తే అవి మనం ఎనిమిది ఇట్లా సింగిల్ సింగిల్ ఉంటాయి చిన్నగా, ఇట్లా ఎనిమిది ఉంటే ఇట్లాంటి ఎనిమిది ఒక్కొక్క పేర్లతో ఉంటాయి.
అంటే మనం మనసులో అనుకోని ఇట్లా పెట్టే హ్మ్. హ్మ్.
ఆ ఎనిమిది పేర్లది ఒకటి దగ్గర మనం తీసుకొని ఇట్లా రోజ్ వాటర్ ఇలా ముంచేసి మన సంకల్పంతో అనుకుంటే ఇట్లా చూడండి,
ఓకే.
హ్మ్.
ఒకరికొకటి పెన్ వేసుకుంటున్నాను నా చేతిలో, దగ్గరికి వచ్చేస్తాయి అనమాట. అట్లా దూరమైన వాళ్ళందరూ కూడా దగ్గర రావడం, ఇట్లా దగ్గర కలుసుకుంటారని ఆలోచనతోటి అష్టమోహినులు అన్నీ ఉంటాయి. కామ్యమోహిని, మన్మోహిని, రాజమోహిని ఇట్లా ఉంటాయి అన్నమాట అన్నీ కూడా.
హ్మ్. ఓకే. అయ్యో! అది ఎటెటో వెళ్ళిపోతుంది.
అది ఇలా ఇంకా కూడా భగవంతు సృష్టి ఎన్నో రకాలు ఇచ్చారు. ఒక కోటి ముప్పై ఎనిమిది లక్షల ఐటమ్స్ ఇచ్చారని చెప్పాను కదా, అట్లా ఇది కూడా అనమాట.
అవునవును.
ఇలాంటి వస్తువులన్నీ కూడా ఒక తాయితీలు వేసుకుని ఎవరైతే మన ఇష్టమైన వాళ్ళు దూరం అయితే వాళ్ళ దగ్గర రావడానికి ఇది చాలా బాగా పనిచేస్తుంది.
హ్మ్. ఇలా చేసేటప్పుడు ఏమైనా I mean ఒక మంత్రం లాంటిదేమన్నా?
మన మన సంకల్పం మంత్రం, మన మన సంకల్పమే మంత్రం.
ఓకే.
వారి పేరు మనసులో అనుకోవడమే, అది మొత్తము ఒక బాక్స్లో పెట్టుకోవడమే. మీరు దేనికైనా పసుపు కుంకుమ పెడితే యాక్టివేట్ అవుతుంది కాబట్టి పసుపు కుంకుమ వేసి కొంచెం గంధం పెట్టేసి మన మనసులో ఇష్టమైన కులదేవత అన్న అక్కడ పెట్టేసుకుని దండం పెట్టుకుని మన మెడలు వేసుకుంటే హృదయం దగ్గర ఉంటుంది కాబట్టి హృదయంలో మనం ఎవరైతే కోరుకుంటామో వారి దగ్గరికి వస్తుంటారు.
అవునవును. ఓకే.
అది అలా దానికి అది అలా పనిచేస్తున్నమాట.
ఓకే.
ఎవరైతే అనుకుంటామో వాళ్ళు ఎలా దగ్గర అవుతున్నాయి, దూరమైన మనం ఇట్లా దూరం వేసేసాం, అట్లా అంతా కుప్పగా మారిపోయినాయి అవి.
హ్మ్. అవును.
ఇంకా అవి దాని ప్రాణం అనేది ఉన్నాయి ఇప్పుడు, ఇంకా ఆడుతున్నాయి దగ్గర ఒకరికొకటి పెనవేసుకుంటున్నాయి ఇప్పుడు అంటే అలా ఉంటుంది అన్నమాట.
<chuckles> అవునవును.
అవి దానికి సంబంధించి ఇలా నడుస్తుంది చూసినా అంత ఉంటుంది అన్నమాట అవి.
అవును గురువుగారు.
ఈ కామ్యమోహిని, రాజమోహిని, మన్మోహిని అని ఉంటాయి.
హ్మ్.
మోహింపబడేయడం అని ఉంటాయి ఇవన్నీ కూడా.
హ్మ్.
ఇష్టపడడం, ఇష్టపడితే మనం ఏమైనా చేయగలుగుతాం.
అవును.
మనల్ని ఇష్టపడి మన దగ్గర రావాలి అని ఆలోచన ఉంటాం అంతే.
హ్మ్.
దాన్ని దీనివల్ల మనకి ఇష్టమైన వాళ్ళు ఇష్టంగా మన దగ్గరికి వస్తారు, ఇష్టమైన వాళ్ళు ఇష్టంగా వస్తారు అనమాట.
ఓకే. ఓహ్!
ఇష్టమైన ఇష్టంగా రావడానికి ఇష్టకామేశ్వరి అనుగ్రహం అనుకోండి. అమ్మవారి అనుగ్రహంతో మనకు అష్టమోహినులు అంటారు వీటిని.
హ్మ్.
రాజమోహిని, మన్మోహిని, కామ్యమోహిని అట్లా ఉంటాయి అనమాట. నన్ను ఉంటాయి అన్నమాట. ఇవి వాడడం వల్ల బాక్సులు పెట్టి చేసుకోవడం. ఇది అందరూ కూడా మేము చాలామందికి వస్తూ చేస్తున్నాం.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే ఈ సంవత్సరం మేము కొంతమందికి మొన్న సిక్స్ సిక్స్ వచ్చింది కదా,
అవునవును. త్రిబుల్ సిక్స్ వచ్చింది.
సిక్స్ వచ్చింది కాబట్టి దాని గురించి కూడా చెప్తాను నేను. ఇది అయిపోయినాక వీడియో అయిపోయినాక ఇది చెప్తాను చూడండి. ఎందుకంటే అందరూ దూరం కొల్లబడ గొడవపడి దూరం అయిపోయింది. మో జీవితం ఒకటే, వయసు మళ్ళీ పెరిగేది తరుగుతూనే ఉంటుంది, రోజు కొంచెం తరుగుతూనే ఉంటుంది.
అవును. అంతే.
నువ్వు అరవై ఏళ్ళ తర్వాత మళ్ళీ ఇష్టపడి దగ్గరకు వస్తే ఏముండదు.
ఏముండదు.
ముందే కొంచెం ఈగో పర్వం దూరమైన మళ్ళీ సక్సెస్గా కలిస్తే వాళ్ళు హ్యాపీగా ఉంటారని ఆలోచనతో చెప్పడం అంతే. ఆ పూజలు ఈ పూజలు ఇది ఏదో ఏదైతే అదే ఆ విధంగా పడి మీరు బాధపడకండి, ఇది ఒకటి పెట్టుకోండి మీరు హ్యాపీగా ఉంటారని చెప్పడం అంతే.
హ్మ్. ఓకే. ఓకే గురుగారు, విడిపోయిన భార్యాభర్తలు మళ్ళీ కలవాలి అంటే ఏదైనా చిన్న రెమెడీ చెప్పండి అంటే చాలా చక్కటి రెమెడీ అయితే మాకు చూపించారు గురువుగారు. సో నాకు తెలిసి చూసిన తర్వాత ఎవరైనా ఇష్టం ఉండి విడిపోయిన భార్యాభర్తలు ఉంటే ఖచ్చితంగా ఈ రెమెడీ చేసుకొని దగ్గర అవ్వండి అంటాను నేనైతే.
<laughs>
నమస్కారం గురువుగారు.
సంశయం అమ్మ.